ముఖ్యంగా లైలా గురించి మనం మాట్లాడుకుంటే, లైలా మూవీ గురించి, విశ్వక్ సేన్ హీరోగా చేసినటువంటి లైలా మూవీ గురించి మనం మాట్లాడుకుంటే టోటల్గా చెప్పాలంటే రాజకీయ రంగు పులుముకున్నటువంటి లైలా అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ మూవీ ప్రమోషన్ నిమిత్తం అందులో యాక్టింగ్ చేసినటువంటి కమెడియన్ అయినటువంటి పృథ్వీరాజ్ ఆ యొక్క మూవీ గురించి మాట్లాడకపోగా మేకలు 150 ఉన్నాయి, తీరా లెక్కేస్తే 11 ఉన్నాయి అని చెప్పేసి వ్యంగ్యమైనటువంటి మాటలు మాట్లాడటం జరిగింది. అది మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. అలా 11 సంఖ్య అనేది వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి సీట్ల సంఖ్య అని చెప్పేసి భావించి వైఎస్ఆర్సీపీ అభిమానులు కావచ్చు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కావచ్చు, బాధకు లోనై బైకాట్ లైలా అని చెప్పేసి మరి వన్ డే పూర్తి కాకముందే 30,000 ట్విట్టర్లో మరి వాళ్ళ యొక్క నిరసనని వ్యక్తపరచడం జరిగింది. అవి 80, 90 అంటే లక్షకు పైగా మరి వాళ్ళు ట్విట్టర్లో పేర్కొనడం జరిగింది. అంత విస్తృతంగా మరి వాళ్ళు మనోభావాలు దెబ్బతిన్నాయి, వైఎస్ఆర్సీపీని ఉద్దేశించి ఆయన మాట్లాడారు అని చెప్పేసి మరి వాళ్ళు బాధను వ్యక్తపరుస్తూ బైకాట్ లైలా, లైలాని ఎవరూ చూడొద్దని చెప్పేసి వాళ్ళు మరి ట్విట్టర్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా పబ్లిసిటీ చేయడం అనేది జరిగింది. ఇక్కడ టోటల్గా మనం ఒక విషయం చెప్పాల్సింది ఏంటంటే, ఏ పార్టీ అయినా కానీ పార్టీల మీటింగ్లోనే మాట్లాడితే మంచిది. సినిమా ఫీల్డ్ అనేది కళారంగ ఫీల్డ్, వినోదభరితమైనటువంటి ఫీల్డ్. అది పబ్లిక్ కావచ్చు, ప్రేక్షకులు కావచ్చు, వినోదాన్ని 3 గంటల పాటు వినోదాన్ని అందించేటటువంటి వినోదభరితమైనటువంటిది మూవీ. అలాంటి మూవీ సభల్లో, అలాంటి ఫంక్షన్స్లో రాజకీయాల గురించి ఏ ఒక్కళ్ళు తేకుండా ఉంటేనే బాగుంటుందని చెప్పేసి నా అభిప్రాయం. ఇది ఏ పార్టీని ఉద్దేశించి కాదు. ఒక పార్టీని ఉద్దేశించి మనం మాట్లాడితే ఏరే పార్టీ వాళ్ళు మనోభావాలు దెబ్బతింటాయి. రాజకీయ వేదికలు అయితే మాట్లాడుకోవచ్చు, మనం చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ శాసనసభలో కావచ్చు, రాజకీయ వేదికల మీద కావచ్చు, రాజకీయ నాయకుల మధ్య ఉన్నటువంటి కొట్లాటలు ఎలా ఉంటాయో కూడా మనం చూస్తూనే ఉన్నాం. నీచ నికృష్టమైనటువంటి పదజాలాలు వాడుతూ మరి రాజకీయ నాయకులు మాట్లాడుతున్నటువంటి సన్నివేశాలు మనం అనేక సభల్లో చూసాం. మనం ఇక్కడ సినిమా ఫంక్షన్లో అందులో నటించినటువంటి వ్యక్తి అతను వచ్చి మరి రాజకీయం గురించి మాట్లాడటం అనేది సమంజసం కాదని అంటున్నారు ప్రతి ఒక్కళ్ళు కూడా. ఈ రోజున ఎంతో కష్టపడి విశ్వక్సేన్ హీరోగా, అందులో లేడీ క్యారెక్టర్, లేడీ గెటప్ వేసి లేడీ క్యారెక్టర్ చేసినటువంటి విశ్వక్సేన్ చాలా మనస్తాపానికి గురై విశ్వక్సేన్తో పాటు ప్రొడ్యూసర్ కూడా ఈ పృథ్వీరాజ్ మాటలకు మరి ఈ విధమైనటువంటి వ్యతిరేకత వచ్చింది ఏంటని చెప్పేసి ఆందోళనకు గురై సారీ చెప్పినటువంటి సంఘటన కూడా మనం చూసాం.
ప్రేక్షకులకి అందరికీ సారీ చెప్పారు. అతనికి మాకు ఏ సంబంధం లేదు, అతను మాట్లాడినప్పుడు మేము అక్కడ లేమని చెప్పేసి కూడా సారీ చెప్పారు. అయినా కానీ ఆ సినిమాకి ప్రేక్షక ఆదరణ కరువైందని చెప్పొచ్చు. ఇది ఏ ఒక్కడ స్వార్థం కోసమో సినిమాని కిల్ చేయడం అనేది మంచిది కాదు. కాబట్టి రాజకీయ వేదికల మీద రాజకీయం గురించి మాట్లాడండి. మీకు ఇంకా ఉత్సుకత ఉంటే మీరే ఒక సొంతంగా వీడియో తయారు చేసుకొని రిలీజ్ చేసుకోండి, అంతే తప్ప ఎలాంటి సినిమా ఫంక్షన్లలో రాజకీయాల గురించి మాట్లాడి ఇతరత్రా పార్టీ వాళ్ళ మనోభావాలు దెబ్బతీసేలా మాట్లాడొద్దని చెప్పేసి ఈ రోజున లైలా ఫెయిల్ అయితే ప్రొడ్యూసర్ ఎంత బాధపడతాడు, ఆ లైలాకి పబ్లిక్ రాకపోతే, ప్రజాదరణ లేకపోతే దానికి పెట్టినటువంటి ఖర్చు కావచ్చు, ఎంతో మంది వందల మంది వేల మంది ఎన్నో నెలలుగా కష్టపడితేనే ఒక సినిమా ప్రొడక్ట్ అనేది బయటకు వస్తుంది. కాబట్టి వాళ్ళ కష్టాన్ని మనం గమనించి మరి సినిమా ఫంక్షన్ని వినోదంగా ఏర్పాటు చేసినటువంటి సినిమా ఫంక్షన్ల గురించి, అందులో యాక్టింగ్ గురించి, డైరెక్టర్ గురించి, ప్రొడ్యూసర్ గురించి, తమ క్యారెక్టర్ల గురించి మాట్లాడుకుంటే వినటానికి చూడటానికి చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఎలాంటి పునరావృతం కాకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ జై హింద్.